ఫ్రెండ్స్, ఈరోజు గుర్తుందా? సరిగ్గా ఇదే రోజు 11 సంవత్సరాల క్రితం 2014 మే 20వ తేదీ భారతదేశ రాజకీయ చరిత్రలో ఒక నూతన అధ్యాయం మొదలైంది. అప్పటి భారత రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ గారు నరేంద్ర మోదీ గారిని భారత ప్రధానమంత్రిగా నియమిస్తూ ఒక అధికారిక లేఖ రాశారు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 75 క్లాజ్ 1 ప్రకారం మిమ్మల్ని భారత ప్రధానమంత్రిగా నియమిస్తున్నాను. మిగిలిన మంత్రివర్గ సభ్యుల వివరాలను కూడా తెలియజేయగలరు. ప్రమాణ స్వీకార కార్యక్రమం ఎప్పుడు ఎక్కడ జరగాలో కూడా తెలియజేయండి. 2014 సంవత్సరంలో ప్రధానిగా మొదలైన మోదీ గారి ప్రయాణం 11 సంవత్సరాల నుండి నిర్విరామంగా కొనసాగుతూనే ఉంది. ఆయన ఈ 11 సంవత్సరాల పదవీ కాలంలో ఎన్నో విజయాలను సాధించారు. అసాధ్యమైనవి కూడా సుసాధ్యం చేశారు. ఉదాహరణకి అయోధ్య రామ మందిరం, నోట్ల రద్దు, GST, రీసెంట్గా ఆపరేషన్ సింధూర్. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో మరెన్నో అద్భుతాలు, అఖండ విజయాలు. మరి మోదీ గారి గురించి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.